ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming and vlogs. ఈరోజు ఆవులు అమ్మకానికి వచ్చినవి. ఇవి ఉన్నవి యాదాద్రి డిస్టిక్ మోత్కూరు మండల్ పాటిమట్ల గ్రామంలో ఉన్నవి. రెండు ఆవులు, ఒక కోడదూడ, ఒక పెయ్య అమ్మకానికి ఉన్నవి. పాలు కూడా ఇస్తా ఇస్తాయంట. ఒక ఆవు మూడు నెలల సూడిది, ఒకటి ఒక నెల సూడిదంట. పనికి ఫుల్ గ్యారంటీ అంట. మరిన్ని వివరాలకు ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ కాల్ చేయండి. పాలు ఏ ఆవు విన్నా కూడా లీటర్ కన్ఫామ్ ఇస్తుందంట. రేటు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాడు. మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తీసుకునే వాళ్ళు మాత్రమే ఆ నెంబర్ కాల్ చేయండి. ఇలాంటి వీడియోస్ తీయాలనంటే లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you.